Chicken
Sunday special chicken curry. టమాటాలు కోసి పెట్టేసుకున్నాం.
పసుపు చేసుకున్నాం, దీంట్లో వేసేసుకుంటున్నాం.
ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఆనియను, పచ్చిమిర్చి,
వేసే ఇదిగో
పచ్చిమిర్చి, ఇగో టమాటా.
కర్రీలో టమాటా వేసుకుంటాం.
మసాలా చెప్పలేదే.
ఎప్పుడు ఇందాక నేను
మసాలా దీంట్లో ఇది రికార్డ్ కాల.
మసాలా, ధనియాలు, కొబ్బరి, కొంచెం చెక్క మొగ్గ,
మసాలా చెప్పు. ధనియాలు, కొబ్బరి, కొంచెం చెక్క ముక్క, కొంచెం దగ్గు, కొంచెం పసుపు,
అంతేలే, కొంచెం పసుపు, కరివేపాకు,
కరివేపాకు, టమాటా, ఇంకా ఎర్రగడ్డ
టమాటా, ఎర్రగడ్డ అంతా కలిపి మసాలా కలపెట్టుకుంటాం.
అంతా కలిపి మసాలా బాగా మిక్స్ చేయాల.
మిక్స్ చేయాలి.
మిక్స్ చేయాల.
అది నువ్వు చెప్తాను, నాకు రాదు.
నువ్వు చెప్పాలా? నువ్వు చెప్పాలా?
కర్రీ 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 ఉడుకుతుందిరా.
ఉడుకుతుంది. ఫోన్లో కాదు, పొయ్యి మీద ఉడికేది. ఫోన్లో ఎందుకు ఉడుకుతుంది?
ఉప్పు, సాల్ట్, రుచికి తగినట్టు సాల్ట్,
ఉప్పు రుచికి తగిన కాదు,
రుచికి తగినట్టు సాల్ట్.
కూరకు తగినంత.
ఆహా, రుచి అంటారు, టేస్ట్ తగిన అది వాళ్ళ ఇష్టం ఎవరైనా.
రుచి అంటారా? టేస్ట్, టేస్ట్ టేస్ట్.
కారం తగినంత, రెండు స్పూన్లు.
కారం, కారం తగినంత, రెండు స్పూన్లు కారం, రాయలసీమ కారం.
అదే అదే ఓకే. ఇంకంతా కలిపి
ఓకే, అంతా మిక్స్ చేయాల.
నూనె ఉంది అసలు దాంట్లో
నూనె లేదు, నువ్వు నూనె లేదే.
నువ్వే కదా నూనె.
నూనె వేసేసి
ఓకే. నవ్వు చూడు, ఏమి నవ్వా?
వెనక నుంచి అమ్మి నవ్వుతా ఉంది.
ఆ పిల్ల ఖాళీగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. దీంట్లో దరిద్రపు గుట్టు ఎదవలందరూ వస్తుంటారు. ఒక బండ బూతులు నాయన, అబ్బా
చూడు, ఆ పిల్ల చూడు ఏ వీడియో తీస్తుందో.
గబ్బు
నా బాటారే
అటు బూతులు తిరిగి తీస్తుంది.
దీంట్లో పడుతురా.
ఏం కాదు, అది నిజమే కదా, అటు తీస్తున్నారు.
పిల్లకాయలను బూతులు తిట్టేది చిన్న పిల్లకాయలు.
బూతులు తిట్టేది దరిద్రంగా. పిల్లకాయలకు బూతులు నేర్పిస్తారు ఇంకా.
మసాలా బాగా కలుపుకొని చికెన్ వేసుకోవాలి.
చికెన్ బాగా వేస్తారు.
ఆహా, మసాలా అంతా బాగా ఉడికిన తర్వాత ఉడికి ఏగినాక మసాలా ఎత్తి దాంట్లో వేసుకోవాలి. అది నూనె వెళ్తుంది, నూనె కనపడుతుంది.
నూనె కనబడుతుంది. స్పైసీ స్పైసీగా, కార కారంగా.
చికెన్ వేస్తున్నా, చికెన్ వేస్తున్నా, వేసేస్తాను.
ఆగు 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 ఆగు. చికెన్ వేసే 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 వేసే
ఉండు ఇప్పుడు కదా.
చికెన్ వేసే. చెమట్లకు కారిపోతున్నాయి. అయిపోలేదు అయిపోలేదరమ్మా, ఇంకా ఉంది, ఇంకా పది నిమిషాలు పడుతుంది.
ఇంకా పది నిమిషాలు ఉంటుంది. కన్నున్న కర్రీ
చికెన్ కర్రీ
ఉడకతాం. కొంచెం నీళ్ళు చల్లండి.
కొంచెం వాటర్ పోసుకోవాలా? Hi my dear friends, chicken కూర అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ చెప్పండి ఫ్రెండ్స్. అంతే కదా మమ్మీ? అంతే అంతేనంట.
కొన్ని వాటర్ పోసుకోవాలా,
కొన్ని వాటర్ పోసుకోవాలా? చెప్పు, కొన్ని వాటర్ పోసుకోవాలా, కొన్ని నీళ్ళు పోసుకోవాలా, వాటర్ పోసుకోవాలా,
కొన్ని నీ వాటర్ పోసుకోవాలా, ఆహా వాటర్ పోసుకోవాలా. కూరకు తగినన్ని కొన్ని చూసి ఉడికిన తర్వాత చూసుకొని వేసుకోవాలి.
పోసుకోవాలా.
పైనుంచి నవ్వుతుంది.
అమ్మికి ఎటకారం.
ఇంకా సరిపోవాలి నీళ్ళు.
నీళ్ళు సరిపోవా?
ఉడకద్దా కూర?
ఉడకద్దా? ఓకే.
బాగుద్దా? పులుసు కావాలి. ఓకే.
మంట పెట్టు.
పెట్టిన ఉడుకుతుంది కొత్త కొత్త.
మళ్ళీ ఉప్పేస్తున్నావా?
కొంచెం సరిపోకపోతే మళ్ళీ నీకు సరిపోదు కదా.
మొన్న చేపల కూరది భలే వచ్చింది కదా అదే.
భలే వచ్చింది.
ఆహా, అది కాదు వచ్చింది వీడియో, ఆ సౌండ్ ఉడుకుతుల్లా.
అదో ఇప్పుడు వస్తుంది చూడు, అదో అదో మాట.
అదే ఆ సౌండ్ బాగా వచ్చింది.
ఇప్పుడు వస్తారా?
అదే అదే ఆ సౌండ్, ఆ సౌండ్.
ఇప్పుడు వస్తుంది చూడు.
కొత్తిమీర చిన్న చిన్న చేయి బాగా,
ఇప్పుడు పెట్టు.
అది కూడా వస్తుంది సౌండ్ బాగా వస్తుంది.
అదే
మామూలుగా కొందరు ఏం చేస్తారంటే అయ్యేం బెటరు, అవన్నీ మళ్ళీ తీసేసి క్లీన్గా.
నువ్వు తీసి నీటికి వచ్చింది.
ఆహా, ఎట్ట ఉండేది అటు పెట్టాల అంతే.
ఓకే.
అదే మంట ఎక్కువ పెడితే బాగా సౌండ్ వస్తుంది. ఇప్పుడు రా, ఇప్పుడు రా చూడండి, ఆడ మంట ఉడుకుతుల్లా, కొత్త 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 మంట ఉడుకుతుల్లా, ఆ సౌండ్ కూడా నీట్గా వినపడుతుంది దీంట్లో. అదిగో
లాస్ట్న కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీర వేయాలి, కొత్తిమీర వేయాలి, కొత్తిమీర వేయాలి.
ఎటుపోయింది అమ్మి నవ్వలేదు.
అమ్మా ఎందుకు వెళ్తూ మాకు తలకాయలు నొప్పి, నేను ఒకటంటే వాళ్ళు నాలుగు అంటారు అంటుంది.
ఇదో లాస్ట్ కొత్తిమీర వేసుకుందాం.
వేసేసిన వేసేసిన
మనం కానరాం కదా,
మనం కనపడ ఏమవుతుంది, కనపడితే ఏమవుతుంది?
భలే ఉన్నాం ఇద్దరం. లాస్ట్న కొత్తిమీర అయిపోయింది, కూర ఓకే.
కూర ఓకే,
ఇంకా Chicken curry ready.
Chicken curry ready
Ready. Okay, నచ్చిన వాళ్ళు తినచ్చు, నచ్చని వాళ్ళు వదిలేయచ్చు, అంతే.
అంతే.
ఓకే, మూత పెట్టేస్తా.
మూత పెడతావా? ఒక్క నిమిషం ఆగు,
తీస్తా.
ఒక్క నిమిషం ఉండు ఉండు. అయ్యింది అది, అయ్యి
ఏ అది భూ అనుకున్నా, అప్పుడు చేస్తావులే మసాలా అన్నంలోకి.
అయ్యే మసాలాకా? ఒక్క నిమిషం లే, అవి కూడా చేస్తా.
ఇప్పుడు కొంచెం కారం సరిపోద్దా?
కారమా? నాకేం తెలుసు, నువ్వు చూడాలా. టేస్ట్ టేస్ట్ చెయ్యి, టేస్ట్ చెయ్యి.
చెక్క చేసుకున్నారా?
ఏందది?
లవంగా వేసుకున్నట్లు.
లవంగా వేసుకున్నా. అమ్మిని పిలువు.
అమ్మే మొహమే కడగాలి పాపం, ఆమె కూడా సరిపోద్దులే. మళ్ళీ మీకు ఇద్దరికే కదా, మీకేం కావాలంగా?
ఇంకేమొద్దు, అయిపోయింది అయిపోయింది చికెన్ కర్రీ అంతేనా?
అంతే. దించేసుకోవటం, దించేసుకోక.
ఉడకని ముక్క ఉడకదా?
ఆహా, కొంచెం ఉడికిన తర్వాత ఉడకని ఇంక కురవ. ఇదో చూడు, గట్టిగా వచ్చిందిలే. ఇప్పుడు అంతా రెడీ అయినప్పుడు ఒక రొద్ది ఇప్పుడు తీసుకో.
అయిపోయిందా?
అయిపోయింది.
అట్ట ఉండు అట్ట ఉండు చెప్తా. ఆహా మళ్ళా అట్టలే అట్లా.
Chicken curry ready.
Chicken curry ready, వేడి వేడి చికెన్ కర్రీ.
మూత పెట్టేస్తున్నా, ఇంకా చూసుకో.
ఓకే
ఓకే, అయిపోయింది, రెడీ
అయిపోయిందా? Ready,
ready.
thank you.